మీకు కనిపించేది 100 రూపీస్ టబ్ అండి. ఈ టబ్లో ఒక లేయర్ వర్మీ కంపోస్ట్ వేద్దాం. ఇది వర్మీ కంపోస్ట్ అండి. ఈ లేయరు ఒక లేయరు వర్మీ కంపోస్ట్ వేస్తున్నా. అట్లా ఒక లేయర్ వర్మీ కంపోస్ట్ వేసానండి. దీనిపైన బోన్ మీల్ వేద్దాం. ఇది బోన్ మీల్ అండి. జస్ట్ ఒక గుప్పెడు బోన్ మీలు అలా చల్లేసి దీంట్లో సగం వరకు మట్టితో నింపుదామండి. ఆ మట్టి నల్ల మట్టి అయినా పర్వాలేదు, ఎర్ర మట్టి అయినా పర్వాలేదండి. ఇది ట్రాపికల్ వాటర్ లిల్లీ అండి. దీనిని బల్బ్ అంటాం. ఇది హార్డీ వాటర్ లిల్లీ. చూడండి, ఇది బల్బులాగా ఉంది, ఇది పొడుగ్గా ఉంది. దీన్ని రైజోమ్ అంటామండి. ఇది లోటస్ ట్యూబర్. లోటస్ ట్యూబర్. ఈ మూడు 100 రూపీస్ టబ్లో ఎలా నాటుతామో చూద్దాం ఇప్పుడు. ఇలా టబ్లో వాటర్ లిల్లీని ఇలా మధ్యలో చిన్న హోల్ చేసి ఈ బల్బ్ అలా గుచ్చేస్తే సరిపోతుందండి. అదే హార్డీ వాటర్ లిల్లీని అయితే 100 రూపీస్ టబ్లో ఒక సైడ్ ఇన్సర్ట్ చేయాలండి. గ్రోతింగ్ పార్ట్ ఇటు సైడ్ ఇలా వచ్చేటట్లు, అదర్ సైడ్ 4 ఫింగర్స్ గ్యాప్తో ఇలా ఉంచి దీన్ని ఇలా మట్టిలో ఇన్సర్ట్ చేసేసి ఇలా ఉంచితే సరిపోతుందండి. ఇది హార్డీ వాటర్ లిల్లీ నాటే మెథడ్. అదే 100 రూపీస్ టబ్లో లోటస్ ట్యూబర్ నాటాలంటే ఇలా గ్యాప్ చేసుకొని ఇలా నాటాలండి. ఈ లోటస్ ట్యూబర్స్ ఎప్పుడు కూడా ఇలా రౌండ్గా ఫామ్ అవుతుంది. అందుకని చెప్పి ఇలా సైడ్ నాటేస్తే సరిపోతుంది. అలా వాటర్ లిల్లీ నాటినాక టబ్ నిండా నీటితో నింపితే సరిపోతుందండి. నీటిలో పెట్టేటప్పుడు టబ్లో ఒక ప్లేట్ కానీ ఏదైనా పెట్టుకుంటే వాటర్ చిందకుండా సరిపోతుంది. అలా నాటుకుంటామండి water lilies, rhizomes, lotus. Okay, thank you.